హాయ్ అండి, నేను మీ Chinnari. Welcome to Chinnari Govada YouTube channel. ఈరోజైతే నేను మా పాప చదువుకునే school మీకు చూపించేస్తున్నాను. ఇది సెయింట్ ఆన్స్ అండి, భీమవరంలో. ఇక్కడ science ఫేర్ అనేది జరుగుతూ ఉంది. చూస్తున్నారు కదండి, ఇది గోట్ లంగ్ అనమాట. రియల్ లంగ్స్ అనేది ఫంక్షన్ ఎలా జరుగుతుందని పిల్లలైతే లైవ్లో మనకు చూపిస్తున్నారు. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశానండి. వీళ్ళు డిఫరెంట్ టైప్ ఆఫ్ యాక్టివిటీస్ చేశారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, I brain, ఐకి బ్రెయిన్కి మధ్య ఫంక్షన్ ఎలా జరుగుతుందో వీళ్ళు చూపిస్తున్నారు.
4th class నుంచి స్టార్ట్ చేసి ఇంకా పై తరగతులు అంటే 9th 10th వరకు కూడా ప్రాజెక్ట్స్ అనేవి చేశారండి. ప్రాజెక్ట్స్ మాత్రం ఒకటి చూసి ఒకటి చూడకుండా లేదండి, ఎంత బాగున్నాయో. పిల్లల ఎక్స్ప్లెనేషన్ అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇవి ఈ వయసులోనే వాళ్ళ స్పీకింగ్ అనేది చాలా బాగుందండి నిజంగా అండి. పిల్లల్ని మనం ఎప్పుడైనా సరే ఒక మంచి స్కూల్లోనే మనం జాయిన్ చేసుకోవాలి. నేను మా పాపని ఈ స్కూల్లో వేసానండి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే తన వే ఆఫ్ టాకింగ్ కానీ వే ఆఫ్ బిహేవియర్ కానీ చాలా చేంజ్ అయ్యింది, బాగుంది. మనం ఎప్పుడైనా సరే పిల్లలకు ఒక మంచి భవిష్యత్తు ఉండాలి అని అనుకుంటాం కదండి. నాకైతే ఇది బాగా నచ్చింది. పిల్లలైతే చాలా యాక్టివ్గా ఉన్నారు. ఇక్కడ డిఫరెంట్ ఫుడ్ స్టాల్స్ అని, అలాగే మదర్స్కి వచ్చేసి మిస్సెస్ భీమవరం పోటీలని ఇలాంటివి చాలా కార్యక్రమాలు అయితే చేశారండి. 2 డేస్ జరిగింది. 2 డేస్ కూడా నేను వెళ్ళాను. మా పాప టికెట్స్ ఉన్నాయండి, టికెట్ ఇచ్చారు. మా పాప రమ్మని ప్రార్థిస్తే 2 డేస్ కూడా నేను వెళ్ళాను. నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. చాలా బాగా జరిగిందండి. కల్చరల్ యాక్టివిటీస్ కానీ, పిల్లల డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ కానీ, అలాగే టీచర్స్ రిసీవింగ్ కానీ చాలా బాగుందండి. పేరెంట్స్ కూడా అండి, అందరూ కూడా చిన్న పిల్లల్లాగా పిల్లలు వాళ్ళ కోరిక మీదకి డ్యాన్స్ చేశారు, సాంగ్స్ పాడారు. నాకైతే బాగా నచ్చింది. మీరు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.